వైశాఖ పౌర్ణమి సందర్భంగా వైశాఖ పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసాన్ని వైశాఖ మాసమని అంటారు. మాసాల్లో వైశాఖం రెండో మాసం కావడం, అందులోనూ ఉత్తరాయణం ఉండడంతో ఇది అత్యంత పవిత్రమైన మాసంగా పురాణాలు పేర్కొంటాయి. వైశాఖ పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఆచరించాల్సిన విధుల్లో సముద్ర స్నానం ఒకటి అని అంటారు. ఈ రోజున కరక్కాయను తీసుకెళ్లి సముద్రంలో వేసి సముద్ర స్నానం ఆచరించడం వల్ల నరఘోష, నరదిష్టి తొలగుతాయని శాస్త్రవచనం. జ్ఞాన పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి, శ్రీ కూర్మ జయంతి, అన్నమాచార్యుల జయంతి ఎన్నో విశేషాలున్న ఈ వైశాఖ పౌర్ణమి ఎంతో అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు. వైశాఖ పౌర్ణమి రోజున సిద్ధార్థుడు జన్మించడం, అదే వైశాఖ పౌర్ణమి రోజు ఆయనకు జ్ఞానం కలిగి బుద్ధుడుగా మారడం వల్ల ఇది బుద్ధ పౌర్ణమి అయింది. ఆధ్యాత్మిక సాధకులకు, జ్ఞానప్రాప్తి పొందేవారికి, సాధువులకి ఇది అత్యంత పవిత్రమైన పౌర్ణమిగా పేర్కొంటారు. వైశాఖ పౌర్ణమి రోజునే కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు వైశాఖ పౌర్ణమి రోజునే కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు ఈ భూమండలాన్ని రక్షించినటువంటి రోజుగా కూర్మ పురాణం తెలియజేస్తుంది.